చూసుకున్నప్పుడు మన ద్వారా, ఓహో, ఇలా Christmas చేసుకోవాలని అన్యులుగా వచ్చినటువంటి వాళ్ళు కూడా అర్థం చేస్తారు. సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అర్థమైపోయి వాళ్ళు కూడా అటువంటి బాటలోనికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అటువంటి మార్గంలో ఉండకుండా సాదాసీదంగా యేసు ప్రభు వారికి మహిమ వచ్చే విధంగా మనం వేసుకునాలి, మన మాటల్లో మాట్లాడాలి. అదేవిధంగా మన చూపుల్లో, మన నడవడికలో, ప్రవర్తనలో అన్నీ కూడా యేసు ప్రభు వారు కనిపించినప్పుడు అప్పుడు అనేకులు మన గురించి సాక్ష్యం చెబుతూ దేవుని మార్గంలోనికి నడిపింపజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా మనలో యేసు ప్రభు వారు ఉన్నారని అందరూ మాట్లాడుకున్నప్పుడు దేవుడు మన ద్వారా మహిమ పొందుకుంటారు, దేవుడు సంతోషపడతారు. కాబట్టి అటువంటి Christmas పండుగను మనం జరుపుకున్నప్పుడు అదేవిధంగా యేసు ప్రభు వారిని మనం జ్ఞాపకం చేసుకుంటేనే అది Christmas పండుగ అవుతుంది. కానీ అందరూ చేసుకుంటారు ఆచారపరంగా, అదేవిధంగా అందరితో పాటు మనం కూడా Christmas పండుగలు చేసుకోవాలని మనలో పాపములు ఉండి చేసుకుంటే అటువంటి Christmas పండుగ దేవుని మహిమ పొందుకోడు. కాబట్టి మనం పరిశుద్ధంగా ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ, దేవునికి విధేయత చూపిస్తూ, అదేవిధంగా మన జీవితంలో కూడా మనం ప్రార్థన పూర్వకంగా సిద్ధపాటు కలిగి ఉండి, అదేవిధంగా పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతూ, సువార్తను ప్రకటిస్తూ, మన ద్వారా యేసు ప్రభు వారు కనిపించే విధంగా మనం పండుగ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ అందుకే యాకోబు రాసిన పత్రిక చూసుకుంటే ఒకసారి. మొదటి అధ్యాయం 27 వచనం చూసుకుందామండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27 వచనం చూసుకుందామండి. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయును.
రోడ్డు మీద ఉన్నటువంటి వ్యక్తుల కొరకు, అదేవిధంగా తల్లిదండ్రులు లేక బాధపడుతున్నటువంటి చిన్నారుల కొరకు, అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళ కొరకు మన సహాయం చేసినప్పుడు మనలో యేసు ప్రభు వారు కనిపిస్తారు. ఎందుకంటే యేసు ప్రభు వారు కూడా అనేక రోగాలతో బాధపడుతున్నటువంటి వాళ్ళను ముట్టి స్వస్థపరిచి ఉన్నాడు. కుంటి వాళ్ళకు, అదేవిధంగా గుడ్డి వాళ్ళకు, దయ్యము పట్టినటువంటి వాళ్ళకు కూడా స్వస్థపరిచి ఉన్నాడు. ఎటువంటి వాళ్ళ నుంచి ఆశించలేదు. కాబట్టి మనం కూడా దేవునిగా పిల్లలుగా పిలువబడుతున్నటువంటి మనం కూడా సమాజంలో ఉన్నటువంటి వాళ్ళకు ఏదైనా చేసినప్పుడు, ఓహో, వీళ్ళు యేసు ప్రభు వారిని నమ్ముకున్నారు కాబట్టి, యేసు ప్రభు వారిని నమ్ముకున్నటువంటి వాళ్ళు నీతిగా, నిజాయితీగా, యథార్థంగా ఉంటే ఏదైనా చేయడానికి ఇష్టపడతారని వాళ్ళకు కూడా అర్థమయ్యి దేవుని మార్గంలోనికి నడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం బాగుండాలి, అదేవిధంగా మనం పిండి వంటకాలు చేసుకోవాలి అని మనం సంతోషంగా ఉండకోకుండా ఇతరులను కూడా సంతోషపెట్టే విధంగా మనం నడుచుకోవాలి. కాబట్టి అపొస్తలుల కార్యం చూసుకుంటానండి ఒకసారి.
2వ అధ్యాయం 40వ వచనం చూసుకుందామండి. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 40వ వచనం చూసుకుందామండి. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి మీరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. ఇక్కడ Christmas పండుగ గురించి మనం చాలా వరకు మాట్లాడుకుంటే, రక్షణ లేకున్నటువంటి వాళ్ళు కూడా చర్చిలోకి వెళ్ళిపోయి Christmas పండుగను జరుపుకుంటారు. అది రక్షణ వచ్చినట్లు కాదు. అప్పుడు Christmas పండుగను జరుపుకున్నప్పటికీ కూడా దేవుడు వాళ్ళ ద్వారా మహిమ పొందాడు. ఎందుకంటే ఇక్కడ పేతురు గారు సువార్తను ప్రకటించినప్పుడు సుమారు ఒకేసారి 30,000 మంది రక్షణ పొందుకున్నారు. ఎందుకంటే వాళ్ళు దేవుని వాక్యానికి విధేయత చూపించి ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి క్రైస్తవులు కూడా సుమారు చాలా వరకు అనేక మార్లు సువార్తలు వినినప్పటికీ కూడా యేసుప్రభు వారిని నమ్మరు, యేసుప్రభు వారి మీద విశ్వాసం ఉంచరు, అదేవిధంగా బాప్తిసం తీసుకోరు. అటువంటి వాళ్ళకు కూడా చాలా వరకు ఉన్నారు. కాబట్టి అటువంటి Christmas పండుగను జరుపుకున్నా వాళ్ళు జరుపుకోలేకున్నా ఒకటే. కాబట్టి నిజమైన Christmas పండుగ ఎలా జరుపుకోవాలంటే మనము లూకా సువార్త చూసుకుందామండి. 2వ అధ్యాయం 37వ వచనం చూసుకుందామండి. 2వ అధ్యాయం, లూకా సువార్త 2వ అధ్యాయం 37వ వచనం చూసుకుందామండి. 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయం విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబవలు సేవ చేయుచుండెను. ఇటువంటి Christmas పండుగను జరుపుకోవాలంటే అంత సులభమైన అది కాదు. ఎందుకంటే మన జీవితాల్లో మనము నిత్యము అనుదినము కూడా అనేక మార్లు దేవునితో సహవాసం చేసినప్పుడు, దేవుని యొక్క ఆలోచనలు మనలో ఉన్నప్పుడు, దేవునికి మనం భయపడినప్పుడు, దేవునికి విధేయత చూపించినప్పుడు, అక్కడ అన్న అనే ప్రవక్తి సుమారు 84 సంవత్సరములు భర్త చనిపోయినప్పటికీ కూడా ఏ ఒక్కరి మీద ఆధారపడి జీవించక దేవుని సన్నిధానంలో ఉండి, అదేవిధంగా ఉపవాస ప్రార్థనలు చేస్తూ, జాగరణలు చేస్తూ, దేవుని మహిమపరిచే విధంగా ఆ తల్లిగారు ఉన్నారు. కాబట్టి దేవుడు మహిమ పొందుకుని ఉన్నాడు. కాబట్టి మనము కూడా Christmas పండుగ అంటే డిసెంబర్ 25 మాత్రానికే దేవుని సన్నిధానానికి వచ్చి మిగతా రోజులన్నీ కూడా మనకి ఇష్టానుసారంగా తిరుగుతూ పనుల నిమిత్తం కొరకు ఊర్లకు వెళ్ళిపోయి ఉంటే దేవుడు మహిమ పొందుకోడు. కాబట్టి మనము మన వ్యక్తిగత జీవితాల్లో దేవునికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా కుటుంబంలో కూడా మనము దేవుని మార్గంలో నడిపింపజేయాలి. కాబట్టి ఆ తల్లిగారి ద్వారా ఎందరూ అనేకులు దేవుని మార్గంలోనికి వెళ్ళి ఉంటారు మనం ఆలోచించుకుంటే, మన ద్వారా కూడా ఏ ఒక్కరైనా దేవుని మార్గంలోనికి నడిపించే విధంగా మనం బ్రతుకుతున్నాం
జీవిస్తున్నామా? మన సమాజంలో ఉన్నప్పుడు ఒకేలా ఉంటున్నామా? సంఘంలో ఉన్నప్పుడు ఒకే విధంగా ఉంటున్నామా? అదేవిధంగా ఒంటరిగా ఉన్నప్పుడు ఒకే విధంగా ఉంటున్నామా? మనల్ని బట్టి మన సాక్షి జీవితం మనము ఎలా ఉందో మనల్ని మనం పరీక్షించుకోవాలి. కాబట్టి ఆ తల్లిగా జీవించే విధంగా మనం జీవించాలి అంటే అంతటి భక్తి, అంతటి విశ్వాసము, అంతటి ప్రార్థన జీవితం మనకందరికీ దయచేయాలి. అప్పుడు దేవుడు మహిమ పొందుకుంటారు. కాబట్టి Christmas పండుగ అందరూ జరుపుకుంటారు, మనం జరుపుకుందామని అని ఆ విధంగా జరుపుకున్నప్పటికీ కూడా మనకు సంతోషం ఉండదు. మనలో పాపం ఉండి చేసుకున్నప్పటికీ కూడా సంతోషం ఉండదు. ఎందుకంటే యేసు ప్రభు వారిని నమ్మిన వెంటనే అక్కడ 30,000 మంది పేతురు ద్వారా రక్షింపబడి ఉన్నారు. మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినిన వెంటనే రక్షణ మార్గంలోనికి వెళ్ళినప్పుడు అప్పుడు మనం Christmas పండుగ చేసుకున్నా, ఇతరులు ఏ పండుగలు చేసుకున్నా దేవునికి మహిమపరంగా ఉండే విధంగా మనం చేసుకున్నప్పుడు దేవుడు మన ద్వారా మహిమ పొందుకుంటారు. కానీ మనం ఎన్ని పండుగలు చేసినప్పుడు మనలో పాపం ఉన్నప్పుడు దేవుణ్ణి మహిమ పొందుకోడు. అదేవిధంగా మనము కూడా ఏ ఒక్కరిని దేవుని మార్గంలోనికి నడిపించే వాళ్ళుగా ఉండలేము. కాబట్టి ఇక మీదట నుండైనా Christmas పండుగను నిజమైన Christmas పండుగ ఎలా జరుపుకోవాలో అని మనం ఆలోచించుకొని దేవుని యొక్క భయంతో దేవునికి ఇష్టపూర్వకంగా దేవుడు మహిమ పొందుకునే విధంగా మనం అటువంటి Christmas పండుగలు జరుపుకోవాలని కోరుకుంటూ ఇంత శ్రద్ధగా విన్నందుకు మీకు వందనాలు తెలియపరుస్తూ చిన్న ప్రార్థన చేసుకుని ముగిద్దామండి. అందరూ మోకరించినట్లయితే. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, జీవముగల నాయన, పరిశుద్ధుడైన మహా గొప్ప దేవ, మీకు స్తుతులు, స్తోత్రములు, వందనాలు, అనేకమైన నమస్కారములు సమర్పించుకుంటున్నాము మా తండ్రి, మా దేవ. ఇంతవరకు తండ్రి చెప్పబడిన మాటలన్నీ కూడా తండ్రి మా హృదయంలో తండ్రి భద్రపరచుకొని తండ్రి మేము తెలిసి తెలియక కూడా తండ్రి Christmas పండుగను తండ్రి పాపములు తండ్రి చేసి జరుపుకుని ఉంటే తండ్రి మమ్మల్ని అందరినీ క్షమింపజేయము తండ్రి. ఇక మీదట నుండైనా తండ్రి దేవా మేము మీకు నచ్చే విధముగా కూడా తండ్రి పండుగలను కానీ మా జీవితాలను కూడా తండ్రి తీర్చిదిద్దుతారని కూడా తండ్రి బలముగా నమ్ముతున్నాము తండ్రి, విశ్వసిస్తున్నాము తండ్రి. చేరవచ్చినటువంటి తండ్రి మమ్మల్ని మా కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి దేవా. మేము పండుగలు జరుపుకున్నా ఇతర ఏదైనా కార్యములు జరుపుకున్నా కూడా తండ్రి అందులో మీరు మహిమ పొందుకునే విధంగా కూడా తండ్రి మేము చూసుకోవడానికి మాకు ఆలోచనలను, తలంపులను, భయాన్ని కూడా మీరు మాకు అందరికీ కూడా అనుగ్రహింపజేస్తారని వేడుకొనుచు, తదుపరి మా అయ్యగారు మాట్లాడుచుండగా తండ్రి బలమైన మాటలతో, శక్తివంతమైన మాటలతో మమ్మల్ని తృప్తిపరుస్తారని వేడుకొనుచు, సంఘాన్ని సంఖ్యపరంగా నాణ్యతపరంగా కూడా మీరు అభివృద్ధి పరుస్తారని వేడుకొనుచు, చేరవచ్చినటువంటి తండ్రి మమ్మల్ని మా కుటుంబాలను ఆశీర్వదిస్తారని వేడుకొనుచు, ఈ ప్రార్థనని ప్రియ కుమారుడైన మా ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.